రెండు వేల ఇరవై ఆరులో Meena Rashi వారు చాలా జాగ్రత్తలతో తీసుకొని ముందుకు వెళ్ళాలి. రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు రెండు వేల ఇరవై ఆరులో కూడా కొన్ని కంటిన్యూ అయ్యేటువంటి అవకాశాలు అనేది ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయి. ఎందుకంటే శని జన్మరాశిలో బలంగా ఉన్నాడు. దాని యొక్క ప్రభావం ఆరోగ్యపరంగాను, శారీరకంగాను, మానసికంగాను చనిపోతానన్నటువంటి భయాన్ని, ఉద్యోగపరంగా ఉండేటువంటి శ్రమని కలిగించేటువంటి పరిస్థితులు అనేవి గోచరిస్తూ ఉన్నాయి. భయాందోళనకు గురవ్వాల్సినటువంటి పరిస్థితి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కొంచెం తగ్గుతుంది. ఇక్కడ గురువు ఉచ్చ స్థానంలోకి పంచమంలోకి రెండు వేల ఇరవై ఆరు జూన్ రెండో తారీఖున మారుతున్నాడు. ఆ సమయం నుంచి ఈ రాశిలో ఉండేటువంటి వారికి కొంచెం అనుకూలత అనేది పెరుగుతూ ఉంది. అంటే కొంచెం బ్యాలెన్స్డ్ ఫిక్చర్స్గా ఉంటుంది. అదేవిధంగా డిసెంబర్కి రాహు కూడా లాభస్థానంలోకి రావటం అనేది ఒక అడ్వాంటేజెస్ ఫ్యాక్టర్గా మారుతుంది. ఈ రాశిలో ఉండేటువంటి వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి, యోగకారకమైనటువంటి ఫలితాలతో పాటు కొన్ని కష్టసాధ్యమైనటువంటి సమస్యలు కూడా వస్తుంది. ముఖ్యంగా మన అనుకూలమైనటువంటి పరిస్థితుల గురించి చెప్పాలంటే సంతాన ప్రాప్తి కలగటం, అదేవిధంగా వ్యాపార పరంగా మళ్ళీ గాడిలో పడటం, ఎవరైతే దుష్టులు ఎవరైతే ఉన్నారో చుట్టూ వారి నుంచి కొంచెం దూరంగా జరగటం, ఖర్చు ఏదైతే విపరీతంగా జరుగుతుందో వాటి నుంచి కొంచెం బయటికి రాగటం, ఇలాంటివన్నీ కొన్ని అడ్వాంటేజెస్ ఫ్యాక్టర్స్గా ఉంటాయి. అదేవిధంగా ఆరోగ్యపరంగా కొంచెం బెటర్గా అవ్వటం, ఉద్యోగంలో కొంచెం స్టెబిలిటీ రావటం, ఇవన్నీ కొంచెం పాజిటివ్ ఫ్యాక్టర్స్గా అవ్వటం అనేది ఈ రాబోతున్నటువంటి రెండు వేల ఇరవై ఆరులో ఈ యొక్క రాశి వారు పొందగలుగుతారు. అదేవిధంగా ఈ రాశిలో ఉండేటువంటి వారికి మెయిన్గా చెప్పాలంటే రాజకీయంగా కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో కొంచెం బెనిఫిట్ అనేది పొందబోతారు. కానీ it is not hundred percentage benefit. ఎందుకంటే నేను అందరిలాగా కాదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఆరులో పూర్తిగా బెనిఫిట్ రాదు, కానీ బెటర్ బెనిఫిట్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో ఉండేటువంటి కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ మానసికమైనటువంటి ఆందోళన కానీ, లేకపోతే జుట్టు రాలిపోవటం, ఆరోగ్యంగా కొంచెం ప్రభావం చూపించడం, అదేవిధంగా bones related issues, health related factors, వాటి నుంచి కొంచెం బయటకు రాగలుగుతారు ఈ రెండు.